నమస్తే, welcome to #U. నేను రాజేష్. తెలంగాణలో మొన్నటి వరకు HYDRA పైన పెద్ద ఎత్తున చర్చ జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రధానంగా మూసీ నది ప్రక్షాళన అంశం, సుందరీకరణ, అట్లాగే అక్కడ కూలగొట్టడాలు, కూల్చివేతలు, ఆర్బీఎక్స్ వివాదం, ఇట్లా మూసీకి సంబంధించినటువంటి అక్కడ పరివాహక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఈ అంశాల మీద ప్రస్తుతం చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో అసలు మూసీలో ఏం జరుగుతుంది? ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం అంతా ఆగమాగం గందరగోళంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతల అంశం రేవంత్ సర్కారుకు వాస్తవానికి తలనొప్పిగా మారింది. ఓవైపు బాధితుల ఆందోళనలు, మరోవైపు ప్రతిపక్షాల నిరసనలు, ఇంకోవైపు హైకోర్టులో విచారణతో ఎలా ముందుకెళ్లాలనే అంశంపైనే ప్రభుత్వం ఇవాళ ఆలోచనలో పడినటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి కూడా పొంతన లేకపోవడంతో ఈ పరిస్థితి ఖచ్చితంగా తలెత్తిందనే చర్చ బలంగా ప్రజల్లో సాగుతోంది. అంటే సామరస్యపూర్వకంగా నిర్వాసితులను ఒప్పించి ఆ తర్వాతనే కూల్చివేతలు ఉంటాయని అధికారులు చెప్తుంటే క్షేత్రస్థాయిలో మార్కింగ్ వెళ్ళినటువంటి సిబ్బంది మాత్రం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారన్న వార్తలు ప్రధానంగా వాళ్ళందరికీ కూడా టెన్షన్ గురి చేస్తున్నాయి. 2-3 రోజుల్లో కూల్చివేతలు ఉంటాయన్నట్లుగానే వారు ప్రవర్తిస్తున్నటువంటి వ్యవహారాన్ని ప్రస్తుతం ఇవాళ వాళ్ళ తీరు ఆరోపణలు దారితీస్తుంది. మరి బాధితుల ఆందోళనకు ఇదే కారణమని కూడా ఖచ్చితంగా తెలుస్తోంది. మరోవైపు ప్రభుత్వం కూడా తాము మూసీ చుట్టూ ఏం చేయబోతున్న అంశంపైన కూడా క్లారిటీ పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడంతో విమర్శలు ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నటువంటి మాట. మరి మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ద్వారా ఖచ్చితంగా ఏ ఏ కార్యక్రమాలను చేపడతారు, ఎలాంటి నిర్మాణాలను చేస్తారు, మూసీకి ఇరువైపులా ఎంతవరకు నిర్మాణాలు తొలగిస్తారు, ఆ అభివృద్ధిలో నిర్వాసితులకు ఏమైనా భాగస్వామ్యం కల్పిస్తారా, ఈ అంశాలపైనన్నింటి కూడా కొంత ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత ఇప్పటివరకు పూర్తి స్థాయిలో రానటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మూసీ అభివృద్ధికి సంబంధించి ఎలాంటి డిపిఆర్ను సైతం ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఇవన్నీ గందరగోళానికి దారి తీస్తాయన్న ఖచ్చితంగా చర్చ ప్రబలంగా సాగుతోంది. అంటే మొన్నటి వరకు మూసీ పరివాహక ప్రాంతాల్లో కూల్చివేతలను HYDRAకు అప్పగించారన్న ప్రచారం జోరుగా సాగింది. ఇందుకు సైతం పెద్ద పెద్ద మిషన్లను సైతం HYDRA అధికారులు సమకూర్చుకున్నారనే వార్తలు కూడా వచ్చాయి. కానీ మీడియా కానీ సోషల్ మీడియా కథనాలు, అట్లాగే ప్రతిపక్ష విమర్శలు అన్నీ కూడా HYDRA చుట్టూతోనే సాగుతున్నాయి. కానీ నిన్న సడన్గా HYDRA విడుదల చేసినటువంటి ప్రకటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మూసీ కూల్చివేతలకు తమకు ఎలాంటి సంబంధం లేదని HYDRA కమిషనర్ పేరు మీద ప్రకటన రావటం జోరుగా చర్చ సాగుతుంది. మరోవైపు హైకోర్టులో కూడా అదే అంశాన్ని రంగనాథ్ ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా ఉందన్న అభిప్రాయాన్ని HYDRA ప్రకటనతో వ్యక్తమవుతోంది. ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో 3 రకాల నిర్మాణాలు ఉన్నాయి. Musi river front, Musi river bed, అట్లాగే బఫర్ FTL, ఇలా 3 ప్రాంతాల్లో నిర్మాణాలు తొలగిస్తారన్న ప్రచారం సాగుతోంది. అయితే ఇందులో మూసీ రివర్ బెడ్లో నిర్మించుకున్నటువంటి వారిలో మెజారిటీ కుటుంబాలు ప్రభుత్వం అందించే డబుల్ బెడ్రూమ్లకు వెళ్లేందుకు రెడీగా ఉన్నాయి. మరికొందరు మాత్రం తాము వెళ్ళడం లేదంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. వీరి విషయం పక్కన పెడితే FTL buffer జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలు చేస్తున్నటువంటి వారికి కూడా పరిహారం ఎలా ఇస్తారన్న అంశంపైన కూడా ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. వీరంతా స్థలాలు కొనుక్కొని ప్రభుత్వం నుంచి అన్ని రకాల అనుమతులతో నిర్మాణాలు చేసుకున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. దీంతో తాము కష్టపడి కట్టుకున్నటువంటి ఇళ్లను వదిలి వెళ్ళడానికి వారు ససేమేరా అంటున్నారు. ప్రభుత్వం తీరుపై వీరందరూ కూడా భగ్గుమంటున్నారు. సో అక్కడ నిర్మించేటువంటి భవనాలన్నింటికి కూడా ప్రభుత్వమే అనుమతి ఇచ్చి మీరే అక్రమం అంటారా అంటూ కూడా ఇవాళ వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవితాంతం కష్టపడి కట్టుకున్నటువంటి గూడును ఎలా నేలమట్టం చేస్తారంటూ కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇప్పటి వరకు ఇక్కడ ఒక ఇల్లు ధర దాదాపుగా 50 లక్షల నుంచి కోట్ల వరకు కూడా పలికింది. అనేక మందికి బ్యాంకులో లోన్లు కూడా వచ్చాయి. అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే వీరు ఖాళీ చేసే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. వీరికి పరిహారం పెంచే అవకాశం ఉందన్న చర్చ సాగుతోంది. అయితే ఎంత పెంచుతారు, ఏ ప్రాతిపదికన పెంచుతారు, బ్యాంకు లోన్ల పరిస్థితి ఏంటి అన్న అంశం పైన కూడా ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ప్రకటన రాలేదు. ఇది కూడా గందరగోళానికి ఒక మరో కారణంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన సానుకూలమైనటువంటి ప్రకటన వచ్చే వరకు గందరగోళం, ఆందోళనలు ఇలాగే కొనసాగే అవకాశం ఉన్నాయి. మరోవైపు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ శాతం అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ, అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మ్యాక్సిమం ఎంఐఎం చెందినటువంటి నేతలు. అంటే అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి బ్రదర్స్ ఇప్పటిదాకా మూసీ రివర్ ఫ్రంట్ లేకుంటే అక్కడ పరిసర ప్రాంతాలపైన వాళ్ళు ఎవరు కూడా నోరు మెదపడం లేదు. ఆ స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఇవాళ వాళ్ళకి అండగా రానటువంటి పరిస్థితి. మరి వాళ్ళు ప్రభుత్వానికి సహకరిస్తున్నారా లేకుంటే మూసీ రివర్ ఫ్రంట్ పైన ఖచ్చితంగా ఓవైసీ బ్రదర్స్ కూడా ఈ గందరగోళానికి చెక్ పెడుతూ పులి స్టాప్ పెడుతూ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు Congress పార్టీ నాయకుల్లో కూడా కొంతమంది ఇప్పటికే మూసీ బాధితులకు సంబంధించి అండగా ఉంటాం, పేదలకు అన్యాయం చేయబోం Congress పార్టీ అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యంలో కొంత డిపిఆర్ కనుక వస్తే ఖచ్చితంగా ప్రభుత్వ విధి విధానాలు తెస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కొంత గందరగోళానికి పులి స్టాప్ పెట్టి సహకరించే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఖచ్చితంగా మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అయితే మాత్రం Congress పార్టీకి మరోవైపు ఈ ప్రభుత్వానికి కూడా ఒక పెద్ద తలనొప్పిగా మారే అవకాశంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. For more please watch hashtag.